హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా ఉప్మా. చూడండి, ఈ సేమియా ఉప్మాని చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. మరి ఈ సేమియా ఉప్మాని ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఇలా చేస్తే సేమియా ఉప్మా అనేది చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలోకి జీడిపప్పు పలుకుల్ని వేసుకొని ఈ జీడిపప్పుని లో ఫ్లేమ్లో ఉంచుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా జీడిపప్పు వేసుకొని చేసుకోవడం వల్ల సేమియా ఉప్మా అనేది మనం ఉప్మా తింటున్నప్పుడు మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులు తగులుతుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు అదే కడాయిలోకి 1 కప్పు వరకు సేమియాలని వేసుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ వేయించిన సేమియాలని వేసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో నార్మల్ సేమియాలైనా తీసుకొని వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోండి. నేను ఆల్రెడీ వేయించిన సేమియాలు తీసుకుంటున్నాను కాబట్టి మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా నెయ్యిలో ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. సేమియా ఉప్మా అనేది ఈ స్టైల్లో ట్రై చేయకపోతే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 2 ఆనియన్స్ని, అలాగే 2 పచ్చిమిర్చి, 2 కొద్దిగా కరివేపాకుని తీసుకొని ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. మీరు ఈ ప్లేస్లో వేరే వెజిటబుల్స్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి. క్యాప్సికమ్ అలాగే క్యారెట్, టొమాటోని కూడా వేసుకొని ఈ ఉప్మాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో 1 స్పూన్ వరకు తాలింపు గింజల్ని వేసుకోండి. అలాగే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేయండి.
ఇప్పుడు ఈ తాలింపు గింజలు అనేది ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని ఫ్రై చేయండి. ఈ సేమియా ఉప్మా అనేది ఇలా చేస్తే చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. చాలామంది సేమియాలని ఉడికించేసుకొని తర్వాత తాలింపు వేసుకుంటారు. కానీ ఈ స్టైల్లో చేస్తే సేమియా అనేది మనకి ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. కరివేపాకు అనేది ఫ్రై అయ్యాక దీనిలోకి ఒక ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి వేసి వేయనట్లుగా చిటికెడు పసుపును కూడా వేసుకోండి. ఇలా పసుపు వేసుకోవడం వల్ల మనకి కలర్ అనేది వస్తుంది. అలాగే దీనిలోకి చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా అల్లం పచ్చివాసన పోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి 1 కప్పు సేమియాకి 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. 2 గ్లాసుల వాటర్ అనేది మనకి సేమియాకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అప్పుడు అయితేనే మనకి సేమియా అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ ఎసరుని బాగా మరిగించండి. మూత తీసి ఎసరు ఇలా బాగా మరుగుతున్నప్పుడు దీనిలో మనం ముందుగా వేయించి ఉంచుకున్న సేమియాలను కూడా వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఈ సేమియాలని మూత పెట్టుకొని 4-5 నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఇలా మూత పెట్టుకొని 4-5 నిమిషాలు బాగా ఉడికించండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండండి, లేకపోతే సేమియా అనేది మనకి మాడిపోతుంది. కాబట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మరికొద్దిసేపు ఈ సేమియాలో వాటర్ మొత్తం పోయేంత వరకు దీనిని బాగా ఉడికించండి. చూడండి, సేమియాలో ఉన్న వాటర్ మొత్తం మనకి ఈ విధంగా పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, సేమియాలు అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడిపోయాయి. చూడండి, ఒకటి పట్టుకొని చూస్తే ఇలా సాఫ్ట్గా అయిపోయినప్పుడు మనకి సేమియా అనేది చాలా పర్ఫెక్ట్గా అయిపోయినట్లు తెలుస్తుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని, స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి ఉంచుకున్న జీడిపప్పుని వేసుకోండి. అప్పుడైతేనే మనకి జీడిపప్పు అనేది కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత జీడిపప్పుని ఒకసారి బాగా కలపండి.
ఇప్పుడు స్టవ్ నుంచి కిందకి దించేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా ఉండే సేమియా ఉప్మా అనేది మనకి ప్రిపేర్ అయిపోయినట్లే. చూడండి, సేమియా ఉప్మా అనేది మనకి చక్కగా పొడిపొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.